ఏం రేటు చెప్పినావు పెద్ద మనిషి? ఏం రేటు చెప్పినావు? 1.30. ఏం రేటు చెప్పినానా?
1,30,000 చెప్పు.
1,30,000. ఎంత అడుగుతుండ్రు?
1,22,000 కడుతుంది.
1,22,000 అడుగుతుండ్రా? ఏం రేటు నడుస్తుంది కదా? ఏం రేటు చెప్పినావు?
1,20,000 చెప్పిన.
1,20,000. ఏం రేట్ అన్నా? 1,50,000. ఇవి అన్నా ఏం చెప్పినావు? 1,80,000. ఇవి ఇతల జత 2 1,80,000. జత వచ్చి 1,80,000 చెప్తున్నా ఎరగళ్ళు. చూస్తారు కదా, ఈ వారం సేదబెద్దులు బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూద్దాం ఈ తాత ఒక ఏదో పట్టుకొచ్చిన. ఏం రేటు చెప్పినావు? 62,000 చెప్పినా. యా పక్కకు వస్తుంది? రెండు చెంపలు వస్తుంది.
ఎవడు బాబా మననేంటి రేమణ శేఖర్ దాన్ని జొత్తేసుకొని అన్నా ఇదే అన్నా 78 చెప్పినా అన్న.
ఏం రేటు చెప్పినానా? ఏం రేటు చెప్పినావు? 78,000 చెప్పినా. యా పక్కకు వస్తుంది?
ఎడమ పక్క పోతుంది అన్న.
ఎడమ పక్కకు వస్తుంది. యా ఊరు మనది?
మాది ఆర్కే దుద్యాల.
ఆర్కే దుద్దాలన్నా.
దుద్యాల.
ఫోన్ నెంబర్ చెప్తా మళ్ళా?
988 57 46 390.
988 57 46 390. నీవేం రేటు ఉన్నాయి?
1.35.
1.35. ఎన్ని సేద్యం కొట్టినావు?
రెండేళ్ళు. రెండేళ్ళు.
2 ఏళ్ళు కొట్టినావా? ఎంత అడుగుతున్నారు మళ్ళా?
25 అడుగుతున్నారు.
యా ఊరు మనది?
దుద్యాల, ఆర్కే దుద్యాల.
ఆర్కే దుద్దాలన్నా. ఫోన్ నెంబర్ చెప్తా మళ్ళీ నీది?
నాకు వ్యాపార నంబర్ రాదు.
ఫోన్ నెంబర్ రాదా?
చెప్పు.
సరే.
నువ్వు చెప్పు.
చెప్పనికోటి ఆ పేరు చెప్పనికైతే వస్తుంది, ఆయనతో ఫోన్ నెంబర్ చెప్పనికే రాదు.
<laughs>
యాడ వాళ్ళతో మరి ఏం పోలేదు.
యాదలే ఇంకా. ఏం రేటు చెప్పినానా?
ఇవే ఆ 94 చెప్తానా?
94. ఎన్ని వంటలు ఉన్నాయి?
అన్నీ వేసినాయి, కడలు ఇప్పుడు వేసినాయి.
ఎన్ని ఏళ్ళు సేద్యం కొట్టినావు?
రెండేళ్ళు కొట్టినాం.
యా ఊరు మనది?
సుంకేసలా డ్యామ్ సుంకేసలా.
సుంకేసులనా? ఫోన్ నెంబర్ చెప్తా చెప్పు.
రెడ్డి తొందరగా అమ్మడవనా బా, మా రెడ్డి ఎన్ని రోజులు
అదే కదబ్బా.
చెప్పు ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్తా ఉన్నాడు.
96 76 98 35 31.
96 76 98 35 31. సుశీర్, ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే జల్దీ ఫోన్ చేయండి. మీకు పూర్తి వీడియోలు కావాలంటే కూడా వాట్సాప్లో పంపించడం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఎద్దులు బాగా సేద్యం చేసినాయి.
వస్తాము.
మన ఛానల్ చూస్తే కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది.
యా,
మీరైతే ఫోన్ చేయండి,
డిస్కౌంట్ కూడా ఉంటుందిలే మరి, ఇంకా తగ్గుతుంది కూడా. 95 చెప్తే 95.
సబ్స్క్రైబ్ చేసుకోండి మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఏం పేరు దాదా?
రాజారెడ్డి.
రాజారెడ్డి. ఏం రేట్ చెప్పినావు ఎద్దులని?
ఇవా 1,10,000 చెప్తే
1,10,000. ఏం అడుగుతురు మళ్ళా?
85 90 అడుగుతున్నా.
85 95. ఎన్నేళ్ళు సేద్యం కొట్టినావు?
మాము వ్యాపారమే.
వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ చెప్తా?
చెప్తా.
చెప్పు.
9 8 8 5 1 9 4 9 2 3.
9 8 8 5 1 9 4 9 2 3. ఎవరన్నా మనది?
3.
మూడోరా? ఏం రేట్ చెప్పినావు?
55 చెప్తున్నా.
50 చెప్తున్నా. యా పక్కకు పోతుంది ఎద్దు?
రెండులో.
రెండు దిక్కులు అవుతుంది. ఫోన్ నెంబర్ చెప్తా?
ఫోన్ నంబర్ చెప్పారు.
రాదా? 84
64
64
86 06 21.
86 06 21. రైతు పేరు వచ్చేసి మహేష్.
మహేష్.
ఎవరికన్నా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, వీడియోలు పంపిస్తారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూడండి.